Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం AP High Court job సంబంధించి సిలబస్ ఏముంటుందని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మనం గమనించినట్లయితే మనకి దీంట్లో junior assistant, office subordinate, typist, copyist, stenographer, court master secretary, record assistant, process server, examiner, driver jobs మరియు ఫీల్డ్ అసిస్టెంట్. సో ఇలా ఈ రకమైన పోస్టులు ఉంటాయి. సో వీటికి సంబంధించి మనం సిలబస్ చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఒకసారి గమనించండి. Syllabus for post of stenographer grade 3, junior assistant, typist, field assistant. అంటే ఈ నాలుగు ఉద్యోగాలకి ఒకటే సిలబస్. ఆ సిలబస్ ఏంటంటే ఇది అనమాట. ఒకసారి చూడండి, మీకు సింగిల్ ఎగ్జామ్ ఉంటుందమ్మా. కేవలం ఇది సింగిల్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. అది కూడా ఎన్ని మార్క్స్ కంటే 80 మార్క్స్ ఉంటుంది. ఓకే, 80 మార్క్స్కి అయితే ఉంటుంది. ఆ విషయం గమనించండి. మీకు ఏజ్ లిమిట్ చూసినా సరే మీకు 18 నుంచి 42 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఉన్నట్లయితే మరొక 5 సంవత్సరాలు అనేది ఓకే ఎక్స్ట్రా ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నట్లయితే మరొక 10 సంవత్సరాలు అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో అంటే ప్రతి ఒక్కరును అప్లై చేసుకోవడానికి, అంటే ఏపీపీఎస్సికి ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అయితే మీకు అప్లై చేసుకోవడానికి ఏజ్ కూడా ఉందన్న విషయం గమనించండి. ఇప్పుడు సిలబస్ చూద్దాం. దీంట్లో రెండు పార్ట్స్ ఉంటాయండి మనకి ఈ నాలుగు ఉద్యోగాలకి, స్టెనోగ్రాఫర్కి, జూనియర్ అసిస్టెంట్కి, ప్లస్ టైపిస్ట్కి, ఫీల్డ్ అసిస్టెంట్కి. ఈ నాలుగు చూసినట్లయితే ఒకటి general knowledge 40 marks, general English అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ 40 మార్క్స్ అమ్మా, గుర్తుపెట్టుకోండి. సో గమనిస్తే దీంట్లో Indian art, culture, dance, music, next Indian history and Indian national movement అమ్మా. Okay, Indian history, Indian national movement అనమాట. అంటే ఏంటి, మనం కంప్లీట్ ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ నేర్చుకోవాల్సి ఉంటుంది అనమాట. Next Indian geography, agriculture, environment. ఇక్కడ ఇండియన్ జోగ్రఫీ, అగ్రికల్చర్ అనేది ఇండియన్ జోగ్రఫీ వచ్చేస్తుంది. ఎన్విరాన్మెంట్ టాపిక్ పర్టికులర్గా కూడా నేర్చుకోవాలి అనమాట. Okay, right. Next Indian economy, Indian polity and constitution, general science అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇది కూడా నేర్చుకోవాలి. Scientific research, awards, personalities, institutions ఇది మనకి జీకే పరంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. స్పోర్ట్స్ ఇది కూడా జీకే పరంగా, ఇంక్లూడింగ్ కరెంట్ అఫైర్స్. ఇది కేవలం ఏంటంటే నేషనల్, లోకల్ అనమాట. అంటే ఇండియా, ఆంధ్రప్రదేశ్ సంబంధించి సరిపోతుంది, ఇంటర్నేషనల్ అవసరం లేదనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కలిపి ఏంటమ్మా అంటే మనకి 40 మార్క్స్ అండి. ఓకే, ఇవన్నీ కలిపి 40 marks గమనించండి. నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ చూసినట్లయితే reading comprehension, error spotting, clock test, para jumble, sentence jumble, odd sentence out అనమాట. Okay, next fill in the blanks, sentence completion, para completion, synonyms, antonyms, idioms, passages, one word substitutions. అంటే కంప్లీట్ ఇంగ్లీష్ గ్రామర్ అమ్మ. ఓకే, కంప్లీట్ ఇంగ్లీష్ గ్రామర్ ఏదైతే ఉందో ఈ ఇంగ్లీష్ గ్రామర్ పైన మీరు 40 మార్క్స్ పైన క్వశ్చన్స్ ఉంటాయి. 40 క్వశ్చన్స్ ఉంటే మనకి 40 మార్క్స్ ఉంటుంది అనమాట. సో దీని మొత్తానికి మనకి 1 అవర్ టైం ఉంటుంది. 1 అవర్లో 80 బిట్స్ చేయాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్గా ఆన్లైన్ ఎగ్జామ్ అని గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ ఎగ్జామ్, ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు. ఓకే, ఆన్లైన్ ఎగ్జామ్ అనమాట. రైట్. సో మీకు నోటిఫికేషన్ పడి వితిన్ 30 to 45 డేస్లోనే ఈ ఎగ్జామ్ జరిగిపోతుంది. సో ఇవి 4 ఉద్యోగ సంబంధించిన సిలబస్ అమ్మా. నెక్స్ట్ చూడండి, ఇది చూడండి, syllabus for post copyist, examiner, record assistant. Right. So ఈ మూడిటికి సేమ్ జనరల్ నాలెడ్జ్ అమ్మా, ఇంగ్లీష్ రెండు ఉన్నాయి చూడండి. దీంట్లో Indian art, culture, dance, music, history and Indian national movement, geography, Indian geography, agriculture, environment, Indian polity, awards, personalities, institutions, sports. Okay, GK పరంగా కరెంట్ అఫైర్స్, ఇండియా, ఆంధ్రప్రదేశ్ అనమాట. ఓకే, సేమ్ మనం ముందు చెప్పుకున్న ఏదైతే ఉందో సేమ్ సిలబస్ అనమాట. ఇక్కడ చూస్తే ఇంగ్లీష్ లాంగ్వేజ్ విషయానికి వస్తే కాంప్రహెన్షన్. సో ఇది గమనించండి, one passage on which is 5 questions, అంటే 5 క్వశ్చన్స్ ఒక కాంప్రహెన్షన్ ఇచ్చేసి దానిపైన 5 క్వశ్చన్ అడుగుతారు అనమాట. Right. Next one word substitution, synonyms, antonyms, spelling error, spotting the error, grammar. దీంట్లో noun, pronoun, adjective, verb, preposition, conjunction, use of a and the. Okay, so ఇది కూడా ఉంటుంది అనమాట. Okay, right. Next idioms and passages. ఇది కాపిస్ట్కి, ఎగ్జామినర్కి, రికార్డిస్ట్కి సంబంధించిన సిలబస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇది 40 మార్క్స్, 40 మార్క్స్, 40 క్వశ్చన్స్. ఇది 40 మార్క్స్, 40 క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోవాలి. 40 marks, 40 questions, 40 marks, 40 questions అనమాట. Okay, right. దీనికి కూడా సేమ్ 60 మినిట్స్ టైం ఉంటుంది. 60 మినిట్స్లోనే మనం ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి 60 మినిట్స్లోనే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, Syllabus for post driver and process server office subordinate. Okay, ఇక్కడ మీరు గమనించినట్లయితే దీంట్లో 40 marks Indian art and culture, dance, music సేమే, Indian history, Indian national movement సేమే, Indian geography, Indian polity, awards, personalities, sports, current affairs, ఇవి 40 మార్క్స్ ఆల్మోస్ట్ సేమే. ఓకే, జస్ట్ ఇన్స్టిట్యూషన్ మాత్రం దీంట్లో లేదు కానీ ఆల్మోస్ట్ సేమే. నెక్స్ట్ ఇంగ్లీష్ విషయానికి వస్తే ఇంగ్లీష్ ఇక్కడే కేవలం 10 మార్కులు మాత్రమే. వేంటికి? డ్రైవర్కి, ప్రాసెస్ సర్వర్కి, ఆఫీస్ సబార్డినేట్. మీరు గమనిస్తే ఫస్ట్ 4 పోస్టులు, తర్వాత 3 పోస్టులు, తర్వాత 3 పోస్టులు. వీటికి ఏంటమ్మా అంటే కేవలం ఇంగ్లీష్ 10 మార్క్స్ అనమాట. అవి కూడా ఏంటమ్మా one word substitution, synonyms, antonyms, spelling error మరియు ఐటమ్స్ అండ్ పేస్ట్స్ అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో ఇది కేవలం 10 మార్క్స్. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ చూడండి. దీంట్లో మెంటల్ ఎబిలిటీ అనేది 30 మార్క్స్ ఇచ్చారమ్మా. దీంట్లో coding, decoding, syllogisms, statement conclusion, analogy, arithmetic number series. Okay, అదేవిధంగా చూస్తే problem solving, Venn diagrams, decision making, space visualization, direction and relationship concepts, similarities and differences, embedded figures, mirror images, completion of pattern, so figure matrix. Okay, ఇది కంప్లీట్ 30 మార్క్స్ అనమాట. అంటే మీరు గమనిస్తే ఈ డ్రైవర్కి, ఆఫీస్ సబార్డినేట్ సర్వీసెస్కి మరియు ప్రాసెస్ సర్వర్కి మనం గమనించినట్లయితే ఎలా ఉందమ్మా అంటే 40 marks GK, 10 marks English, 30 marks అనేది రీజనింగ్ అనమాట. టోటల్గా 80 మార్క్స్. 80 మార్క్స్ 60 మినిట్స్లో మనం ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇవి కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. Okay, right. So ఇప్పుడు సిలబస్ అయితే మీకు అవగాహన వచ్చిందండి. ఈ సిలబస్ తగ్గట్టుగా మీరు చేయాల్సింది ఏంటంటే స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవ్వాలి. ఓకే, ప్రతి సబ్జెక్ట్కి స్టాండర్డ్ బుక్స్ మైనర్ మిస్టేక్స్ ఉండే విధంగా చూసుకొని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మార్కెట్లో ఉన్న బెస్ట్ బుక్స్ ఏవైతున్నాయో అవి కూడా మీకు పర్టికులర్గా ఒక వీడియో అయితే చేస్తాను. రైట్, సో దాని గురించి వెయిట్ చేయండి. అదేవిధంగా మన యొక్క JOSH Study Club యాప్లో, JSC online academy యాప్లో ఈ యొక్క AP High Court సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేవి స్టార్ట్ చేసాము. సో ఈ 10 పోస్టులు కలిపి ఒకటే కోర్సులు అందిస్తాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ సేమ్ సిలబస్ కాబట్టి. సో మీకు కంప్లీట్గా దీంట్లోనే క్లాసెస్ ఇస్తున్నాము. ఒకసారి ప్రతి ఒక్కరు ఉన్న యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. టైం వేస్ట్ చేస్తే మరొకసారి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది అత్యంత త్వరగా నోటిఫికేషన్ అయిపోతుంది. సెప్టెంబర్ 30 కల్లా మీ చేతిలో జాబ్. సో సెప్టెంబర్ 30 కల్లా మీకు సో ఏదైతే ఆఫర్ లెటర్ ఉందో ఆ జాబ్ ఆఫర్ లెటర్ అనేది మీ చేతిలో ఉంటుంది. సో అందువల్ల ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపేర్ స్టార్ట్ చేయండి. సిలబస్ అవ్వాలంటే కొంచెం ఖచ్చితంగా టైం పడుతుంది, పోటీ కూడా ఎక్కువ ఉంటుందండి. సో దీన్ని అర్థం చేసుకుని ఎప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అనవసరమైన వాటికి ప్రజెంట్ అట్లీస్ట్ కొంత గ్రూప్ 2 పైన కొంచెం ఇష్యూస్ అవుతున్నాయి, వాటిని కొన్ని రోజులు పక్కన పెట్టి వీటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. అది ఖచ్చితంగా కులుకు వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది కాబట్టి సో స్టార్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి కాల్ చేయొచ్చు. నా నంబర్ ఇది 9704670893. ఓకే, సో లాంచింగ్ ఆఫర్ కింద కోర్స్ ప్రైస్ కూడా తగ్గించాను. ఒక్కసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. రైట్, సో మీకు మండే నుంచి రెగ్యులర్ క్లాసులు అయితే రాబోతున్నాయి. ఏదైనా డౌట్ ఉన్నట్టు ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు మరో విషయం, మన యొక్క ఛానల్స్లోనే 100 days mission plan అనేది, ఓకే, 100 days mission plan అని కూడా స్టార్ట్ చేయబోతున్నాం కంప్లీట్గా. దేనికోసం అంటే AP High Court సంబంధించి. So be ready. So regular classes వినండి, మనం యూట్యూబ్లో పెట్టే కూడా చూడండి. ఎందుకంటే క్లాసెస్ అనేవి ఆన్లైన్లో వస్తాయి, టెస్ట్ సిరీస్ ఆన్లైన్ వస్తాయి, కానీ వేటికి సోర్స్ ఏంటి, ఏవి ఇంపార్టెంట్, అవి మీకు మిమ్మల్ని గుర్తు చేస్తూ మిమ్మల్ని రోజు కూడా షెడ్యూల్ ఇస్తూ క్లాసెస్ టెస్ట్ సిరీస్ ఇక్కడ కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తూ ముందుకెళ్తా 100 days plan. Okay, be ready. APPSC exam conduct చేస్తుంది. టీసీఎస్ మోడల్లో ఎగ్జామ్ అని ఉండకపోతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఓకే, సో మీకు ఇంకా ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించి వీడియో చేయమని చేస్తాను. అది ఎక్కువ మంది కామెంట్ చేస్తే ఖచ్చితంగా ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ కూడా చేస్తాను. ఓకేనా? Right, so all the best. ఏమైనా డౌట్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you so much.